Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. అక్యూట్ కిడ్నీ ఇంజరీ లేక అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్. సేకరణ doctor Ramakrishna Rachakonda, గుంటూరు. అక్యూట్ కిడ్నీ ఇంజరీ లేక అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అంటే మూత్రపిండాల పనితనం ఒక్కసారిగా తగ్గి రక్తంలో క్రియేటినిన్ పెరిగి మూత్ర తయారీ మరియు విసర్జన తగ్గిపోతుంది. అక్యూట్ కిడ్నీ ఇంజరీకి కారణాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రీరీనల్. అనేక కారణాల వల్ల మూత్రపిండాలకు జరిగే రక్త సరఫరా తగ్గి మూత్రం తయారీ తగ్గుతుంది. ప్రీరీనల్ కారణాల్లో సెప్సిస్, డీహైడ్రేషన్, అధిక మోతాదులో రక్తం కోల్పోవడం, సర్క్యులేటరీ షాక్, గుండె వ్యాధుల వలన రక్తపోటు తగ్గడం లేక cardiogenic shock, heart failure, cirrhosis of liver మరియు యాంజియోటెన్సిన్ కన్వర్టింగ్ ఎంజైమ్ ఇన్హిబిటార్స్ లైక్ ఉదాహరణకి క్యాప్టోప్రిల్, ఇనలాప్రిల్, రామిప్రిల్, లిస్నోప్రిల్ వంటి కొన్ని మందులు, నాన్ స్టెరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ మందులు like ibuprofen, fenoprofen, naproxen, ketoprofen, diclofenac sodium వంటి మందులు ఉంటాయి. రీనల్ కా కాజెస్. మూత్రపిండాల వ్యాధుల్లో మూత్రం తయారీ తగ్గుతుంది. కిడ్నీకి సంబంధించిన కారణాల్లో గ్రోమ్ గ్లోమెరులో నెఫ్రైటిస్, లూపస్ వ్యాధి వలన వచ్చే నెఫ్రైటిస్, అక్యూట్ ట్యూబులార్ నెక్రోసిస్, కొన్ని యాంటీబయాటిక్స్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అయితే, కొన్ని ఇతర క్యాన్సరు తదితర మందుల వలన అక్యూట్ కిడ్నీ ఇంజరీ జరగవచ్చు. పోస్ట్ రీనల్ కారణాలు. తయారైన మూత్ర విసర్జనలో మూత్రనాళాలు అడ్డుపడితే కూడా మూత్ర విసర్జన తగ్గుతుంది. కిడ్నీలలో రాళ్ళు, urinary bladder cancer, neurogenic bladder, prostate గ్రంథి ఎన్లార్జ్ అవడం, యురెత్రా నాళం సన్నబడడం, యాంటీ కొలినర్జిక్ మందులు మొదలగు కారణాల వల్ల post renal acute renal failure రావచ్చును. రోగ నిర్ధారణ: రోగికి ఉన్న లక్షణాలు మూత్ర విసర్జన తక్కువ అవడం, మూత్రం పరీక్ష, మైక్రోస్కోపీ, అల్ట్రాసౌండ్ అబ్డామిన్ ద్వారా కిడ్నీ, ట్యూబ్యూల్స్, యూరినరీ బ్లాడర్ గురించి తెలుసుకునవచ్చు. రక్తంలో క్రియేటినిన్ పరీక్ష ద్వారా ఆ స్థితి గురించి అవగాహన అవుతుంది. కారణం తెలియని పరిస్థితుల్లో కిడ్నీ బయాప్సీ చేయవలసి వస్తుంది. అక్యూట్ కిడ్నీ ఇంజరీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పది నుంచి పది శాతం పదిహేను శాతం రోగుల్లో, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో అయితే అడ్మిట్ అయ్యే రోగుల్లో నలభై నుంచి యాభై శాతం మందిలో వస్తుంది. అక్యూట్ కిడ్నీ ఇంజరీలో రక్తంలో ఆమ్లాలు ఎక్కువ అవడం, మెటబాలిక్ ఎసిడోసిస్, రక్తంలో పొటాషియం లెవెల్స్ ఎక్కువ అవడం, యూరియా క్రియేటినిన్ పెరగడం, రక్తంలో ఫ్లూయిడ్స్ బ్యాలెన్స్లో అవకతవక అవకతవకలు రావడం, రక్తంలో లవణాల్లో మార్పులు, తీవ్రమైన పరిస్థితుల్లో మరణం కూడా సంభవించవచ్చు. కొంతమందికి దీర్ఘకాలపు కిడ్నీ వ్యాధి రావచ్చు. కొంతమందికి డయాలసిస్ వంటి ప్రక్రియ అవసరం కావచ్చు. అక్యూట్ కిడ్నీ ఇంజరీ లక్షణాలు ఎలా ఉంటాయి? లక్షణాలు కిడ్నీ ఇంజరీ కలిగించిన లోపలి వ్యాధిని బట్టి ఆధారపడి ఉంటాయి. లక్షణాలు లోపల కిడ్నీలో కలిగిన సమస్య ఆధారితంగా ఉంటాయి. రక్తంలో యూరియా, క్రియేటినిన్, ఇతర నైట్రోజన్ కలిగిన పదార్థాలు పెరగడం వలన అలసట, ఆకలి లేకపోవడం, తలనొప్పి, వికారం, వాంతులు రావచ్చును. రక్తంలో పొటాషియం పెరగడం వల్ల గుండె కొట్టుకోవడంలో అవకతవకలు రావచ్చు. శరీరంలో ఫ్లూయిడ్ బ్యాలెన్స్ గతి తప్పుతుంది. బ్లడ్ ప్రెషర్లో మార్పులు ఏ విధంగానైనా ఉండొచ్చు. మూత్రపిండాల రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టినప్పుడు నడుములో వెనక భాగాన నొప్పి రావచ్చు. మూత్రపిండం చుట్టూ ఉన్న ఫైబ్రస్ క్యాప్సూల్ స్ట్రెచ్ అయినప్పుడు పై విధమైన నొప్పి కలుగుతుంది. కిడ్నీ ఇంజరీ డీహైడ్రేషన్ వలన అయితే ఆ లక్షణాలు నాలుక పిడచకట్టిపోవడం, శరీరంలో ఫ్లూయిడ్ లోపించిన లక్షణాలు కనపడవచ్చును. జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇతర కారణాలు, చేతికి తగిలే యూరినరీ బ్లాడర్ మున్నగు లక్షణాలు, అబ్స్ట్రక్టివ్ యూరోపతి వంటి కారణాలు బయటపడతాయి. అక్యూట్ కిడ్నీ ఇంజరీ కారణాలు, ప్రీరినల్ కారణాలు ఏంటి? మూత్రపిండాలకు రక్త సరఫరా తగ్గినప్పుడు నెఫ్రాన్లు అనబడే సూక్ష్మమైన ట్యూబ్యూల్స్లో ఫిల్ట్రేషన్ సరిగా జరగదు. అప్పుడు గ్లోమెరులార్ ఫిల్ట్రేషన్ రేట్ తగ్గుతుంది. రెండు మూత్రపిండాలకి రక్త సరఫరా తగ్గినప్పుడే గ్లోమెరులార్ ఫిల్ట్రేషన్ రేట్ తగ్గుతుంది. శరీర అవసరాలకు ఒక మూత్రపిండం సరిగా పనిచేసినా యూరియా, క్రియేటిన్ లెవెల్స్ పెరగవు. జిఎఫ్ఆర్లో మార్పులు రావు. బ్లడ్ వాల్యూమ్ తగ్గిపోవడం, dehydration, heart failure, low blood pressure, cirrhosis వచ్చినప్పుడు హెపటోరీనల్ సిండ్రోమ్, అనే కారణంలో అక్యూట్ కిడ్నీ ఇంజరీకి ప్రీరీనల్ కారణాల్లో ప్రధానమైనవి. ఒక్కొక్కసారి కిడ్నీకి సరఫరా చేసే రీనల్ ఆర్టరీ ఇరుకు అవుతుంది లేక సంకోచిస్తుంది. దీనివలన కిడ్నీకి రక్త సరఫరా తగ్గి అక్యూట్ కిడ్నీ ఇంజరీ జరుగుతుంది. Non steroidal anti inflammatory drugs అంటే నొప్పి మందులు కూడా మూత్రపిండాల రక్తనాళాల్లో పై మార్పులు కలిగించవచ్చు. కిడ్నీ నుండి రక్తం తీసుకువెళ్లే సిరల్లో రక్తం గడ్డకట్టిన అక్యూట్ కిడ్నీ ఇంజరీ రావచ్చు. ఇంట్రెన్సిక్ లేదా రీనల్ కారణాలు. మూత్రపిండాలు నేరుగా నష్టం కలిగించే వ్యాధుల వలన ఈ రకమైన అక్యూట్ కిడ్నీ ఇంజరీ వస్తుంది. ఈ వ్యాధుల్లో glomerulonephritis, acute tubular necrosis, acute interstitial nephritis ముఖ్యమైనవి. ఇవి కాక ఇతర కారణాల్లో స్కెలెటల్ కండరాల వ్యాధి రాబ్డోమయోలైసిస్, స్కెలెటల్లో క్యాన్సర్లలో క్యాన్సర్ కణాలు అధిక సంఖ్యలో నష్టపడి ట్యూమర్ లైసిస్ సిండ్రోమ్లో కూడా కిడ్నీ ఇంజరీ జరగవచ్చు. క్యాల్సిన్యూరిన్ ఇన్హిబిటార్ మందు టాక్రోలిమస్ అనే మందు కూడా మూత్రపిండాన్ని డ్యామేజ్ చేసి అక్యూట్ కిడ్నీ ఇంజరీ కలిగించవచ్చు. Post renal acute kidney injury ఈ సమస్య యూరినరీ ట్రాక్ట్ అడ్డుకునే కారణాలతో సంభవిస్తుంది. ఉదాహరణకి బినైన్ ప్రోస్టేటిక్ హైపర్ప్లేసియా, కిడ్నీలో రాళ్ళు, urinary catheter obstruction, urinary bladder లో రాళ్ళు, urinary bladder ureter prostate cancer మొదలైన సమస్యలతో అక్యూట్ కిడ్నీ ఇంజరీ రావచ్చు. రోగ నిర్ధారణ. అక్యూట్ కిడ్నీ ఇంజరీ నిర్ధారణ చేయాలంటే ఈ క్రింది పరిస్థితులు ఉండాలి. ఒకటి, సీరం క్రియేటినిన్ లెవెల్ నలభై ఎనిమిది గంటల్లో పాయింట్ త్రీ మిల్లీగ్రాములు పర్ హండ్రెడ్ ఎంఎల్ కంటే ఎక్కువ పెరగాలి. ఏడు రోజుల్లో సీరం క్రియేటినిన్ లెవెల్ పూర్వం ఉన్న వాల్యూ కంటే ఒకటిన్నర రెట్లు ఎక్కువ పెరగాలి. మూత్రం ఆరు గంటల్లో జీరో పాయింట్ ఫైవ్ మిల్లీలీటర్లు పర్ కిలోగ్రామ్ పర్ అవర్ కంటే తక్కువ ఉండాలి. అక్యూట్ కిడ్నీ ఇంజరీ తీవ్రత ఎలా నిర్ణయిస్తారు? రిస్క్: సీరం క్రియేటినిన్ ఒకటిన్నర రెట్ల కంటే ఎక్కువ అవడం, మూత్రం ఒక గంటలో పాయింట్ ఫైవ్ మిల్లీలీటర్లు పర్ కిలోగ్రామ్ కంటే తక్కువ అవడం, ఈ విధంగా ఆరు గంటలు కొనసాగడం, గ్లోమరులార్ ఫిల్టరేషన్ రేటు ఇరవై ఐదు శాతం తక్కువ అవడం జరుగుతుంది. కిడ్నీ ఇంజరీ సీరం క్రియేటినిన్ రెండు రెట్లు పెరగడం, urine output point five M L per K G per hour ఈ విధంగా పన్నెండు గంటలు కొనసాగడం, జిఎఫ్ఆర్ యాభై శాతం తగ్గడం వల్ల నిర్ధారిస్తారు. కిడ్నీ ఫెయిల్యూర్ అంటే ఏంటి? సీరం క్రియేటినిన్ లెవెల్ మూడు రెట్లు పెరగడం, జిఎఫ్ఆర్ డెబ్బై ఐదు శాతం తగ్గడం, urine output point three M L per K G per hour కంటే తక్కువగా గత ఇరవై నాలుగు గంటలు ఉండడం, లేక గత పన్నెండు గంటల్లో యూరిన్ అవుట్పుట్ లేకపోవడం.
కారణాలతో అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ నిర్ధారిస్తారు. ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్ అంటే ఏంటి? కిడ్నీ ఫంక్షన్ పూర్తిగా పాడవడం వలన రీనల్ రిప్లేస్మెంట్ థెరపీ లేదా డయాలసిస్ అవసరం రావడం జరుగుతుంది. అక్యూట్ కిడ్నీ ఇంజరీలో ఎలా విశ్లేషణ చేయాలి? మూత్రపిండాల పని తగ్గిపోతుందని యూరిన్ అవుట్పుట్ ద్వారా తెలుస్తుంది. అక్యూట్ కిడ్నీ ఇంజరీలో తీవ్రతను బట్టి యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది. కిడ్నీ నుండి బయటికి వెళ్ళే యూరియా, క్రియేటినిన్ రక్తంలో ఎక్కువ అవుతాయి. బ్లడ్ యూరియా నైట్రోజన్, క్రియేటిన్ల నిష్పత్తి మూత్రపిండాల ఇంజరీకి విశ్లేషణకి ఉపయోగిస్తారు. బ్లడ్ యూరియా నైట్రోజన్ అంటే క్రియేటినిన్, రెండు మూత్రపిండాలు పనిచేయడం ఆగిపోయినా క్రియేటినిన్ పెరగడానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇతర మార్కర్లు కూడా కిడ్నీ ఫంక్షన్ని వివరించగలవు. అందులో N G A L, K I M one, I L eighteen, cystatin C ఉపయోగపడతాయి. కానీ ఇవన్నీ కన్నా ముఖ్యమైనది సీరం క్రియేటినిన్. ఎన్జీఏఎల్ అంటే న్యూట్రోఫిల్ జెలటిన్ అసోసియేటెడ్ లైపోకాలిన్. ఈ పదార్థం డిస్టల్ నెఫ్రాన్లో తయారవుతుంది. కిడ్నీ ఇంజరీలో ఈ పదార్థం పెరుగుతుంది. ఎన్జీఏఎల్ ఒక ion transport agent. Kidney injury పెరిగి కొద్దీ ఎన్జీఏఎల్ లెవెల్స్ పెరుగుతాయి. అక్యూట్ కిడ్నీ ఇంజరీ నిరూపణ అయిన తర్వాత దాని కారణం తెలుసుకోవాలి. కిడ్నీ, యూరినరీ బ్లాడర్ సమస్యలు ఏమైనా ఉంటే అల్ట్రాసోనోగ్రామ్తో తెలుసుకోవచ్చు. యూరిన్ సెడిమెంట్ పరీక్ష, కిడ్నీ బయాప్సీతో సమస్య నిర్ధారణ కావచ్చు. యూరిన్ పాస్ చేసిన తర్వాత క్యాథెటర్ ద్వారా పోస్ట్ వాయిడ్ రెసిడ్యువల్ యూరిన్ ఎంత ఉందో తెలుసుకోవచ్చు. కిడ్నీ బయాప్సీ ఎప్పుడు చేస్తారు? అక్యూట్ కిడ్నీ ఇంజరీలో మామూలు సైజు మూత్రపిండాలు ఉండి ఏ రకమైన అబ్స్ట్రక్షన్ లేకపోతే, మూత్రపిండాల వ్యాధిలో అక్యూట్ కిడ్నీ ఇంజరీ జరిగితే, శరీరంలోని ఇతర భాగాల వ్యాధుల్లో అక్యూట్ కిడ్నీ కిడ్నీ ఇంజరీ వస్తే, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సరిగా పనిచేయకపోతే కిడ్నీ బయాప్సీ చేస్తారు. అల్ట్రాసౌండ్తో పాటు magnetic resonance imaging, C T scan, kidney margins నిర్వచించడానికి కి రక్తనాళాలు, రక్త సరఫరాని అంచనా వేయడానికి ఉపయోగపడతాయి. Classification: acute kidney injury patient general condition, urine output తగ్గిపోవడం, రక్తంలో క్రియేటినిన్ పెరగడం వల్ల నిర్ధారిస్తారు. ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వందల ఎంఎల్ కంటే తక్కువ యూరిన్ తయారైతే దానిని ఆలిగూరియా అంటారు. Acute kidney injury systemic lupus వంటి వ్యాధుల వలన, కాంట్రాస్ట్ ఎక్స్రే తీయడానికి ఉపయోగించే అయోడిన్ మందుల వలన, కొన్ని యాంటీబయాటిక్స్ వల్ల, ముఖ్యంగా anti fungal drug amphotericin B వలన వస్తుంది. కొందరు పేషెంట్స్లో అనేక కారణాలు ఉంటాయి. Dehydration, sepsis, radio radiographic contrast agents అన్నీ కలిసి అక్యూట్ కిడ్నీ ఇంజరీ కలిగిస్తాయి. అక్యూట్ కిడ్నీ ఇంజరీకి కారణాలు ప్రీ రీనల్, రీనల్, పోస్ట్ రీనల్గా విభజిస్తారు. గుండె ఆపరేషన్ జరిగిన తర్వాత ముప్పై శాతం మందిలో అక్యూట్ కిడ్నీ ఇంజరీ వచ్చే అవకాశం ఉంది. కార్డియో పల్మనరీ బైపాస్ తర్వాత కిడ్నీ ఇంజరీ రీ జరిగి రీనల్ రిప్లేస్మెంట్ థెరపీ అవసరం వస్తే మోర్టాలిటీ రేటు పెరుగుతుంది. ట్రీట్మెంట్: అక్యూట్ కిడ్నీ ఇంజరీ వచ్చిన రోగులకు ముందుగా తీవ్రతను గమనించాలి. కిడ్నీ ఇంజరీ కలిగించిన వ్యాధి మీద దృష్టి పెట్టాలి. కిడ్నీ ఇంజరీ కలిగించే మందులు non steroidal anti inflammatory drugs, contrast agents, aminoglycosides వంటి బయా యాంటీబయాటిక్స్ దూరంగా ఉంచాలి. కిడ్నీ వ్యాధుల గుండె వ్యాధుల వలన సర్క్యులేటరీ కొలాప్స్ రాకుండా చూసుకోవాలి. యూరిన్ అవుట్పుట్ నిశితంగా గమనించాలి. ప్రీ రీనల్ అక్యూట్ కిడ్నీ ఇంజరీలో పరిస్థితిని బట్టి శరీరానికి ఫ్లూయిడ్స్, రక్తపోటు సాధారణ స్థితికి తీసుకురావాలి. సెంట్రల్ వీనస్ ప్రెషర్ గమనిస్తూ ఫ్లూయిడ్స్ అవసరమైతే ఇవ్వాలి. ఫ్లూయిడ్స్ ఇచ్చినా రక్తపోటు తక్కువగా ఉంటే డోపమీన్, డోబుటమీన్, నార్ అడ్రినలిన్ వంటి వాసోప్రెసార్స్ అనే రక్తపోటు మందులు పెంచే మందులు తగు మోతాదులో ఇంట్రావీనస్గా ఇవ్వాలి. అంతర్గత కిడ్నీ వ్యాధి వలన వచ్చిన acute kidney injury, vasculitis, lupus వంటి వ్యాధుల్లో కార్టికోస్టెరాయిడ్, సైక్లోఫాస్ఫమైడ్ వంటి మందులు ఉపయోగపడతాయి. మందుల వలన వచ్చిన కిడ్నీ ఇంజరీలో amphotericin B, non steroidal anti inflammatory మందులు, aminoglycoside antibiotics, ramipril, lisinopril, enalapril వంటి A C E inhibitors, losartan, telmisartan, valsartan వంటి ఏఆర్బి మందులు, పారాసెటమాల్ వంటి మందులు తక్షణం మానివేసేయాలి. ఫ్లూయిడ్ ఓవర్లోడ్ ఉంటే డయూరిటిక్ మందులు ఉపయోగపడతాయి. అక్యూట్ కిడ్నీ ఇంజరీ post renal కారణాలైన కిడ్నీలో రాళ్ళు, ప్రోస్టేట్ గ్రంథి పెరగడం, క్యాన్సర్ వంటి కారణాలైతే యూరిన్ డ్రైన్ కావడానికి క్యాథెటర్ వేయాలి. అబ్స్ట్రక్షన్ తగ్గడానికి మెడికల్ లేదా సర్జికల్ ట్రీట్మెంట్ అమల్లోకి తేవాలి. రీనల్ రిప్లేస్మెంట్ థెరపీ పరిస్థితిని బట్టి intermittent renal replacement therapy I R R T లేక continuous renal replacement therapy C R R T, dialysis ప్రక్రియ ద్వారా చేయవలసి ఉంటుంది. కొంతమందికి కంటిన్యూస్ వీనో వీనస్ హీమోఫిల్ట్రేషన్ ప్రక్రియ అమలు చేస్తారు. కాంప్లికేషన్స్ అక్యూట్ కిడ్నీ ఇంజరీలో ఏమేంటుంటాయి? మెటబాలిక్ ఎసిడోసిస్, రక్తంలో యాసిడ్ పెరగడం, రక్తంలో పొటాషియం లెవెల్స్ పెరగడం, గుండెలో అవకతవకలు రావచ్చు. సాధారణ వైద్యంతో సమస్యలు కొలిక్కి రాకపోతే హీమోడయాలసిస్ లేక హీమోఫిల్ట్రేషన్ చేయవలసి వస్తుంది. అక్యూట్ కిడ్నీ ఇంజరీలో యాభై శాతం మందికి చనిపోయే అవకాశం ఉంది. హార్ట్ సర్జరీ తర్వాత ముప్పై శాతం మందికి, అబ్డామినల్ సర్జరీ తర్వాత పదమూడు శాతం మందికి అక్యూట్ కిడ్నీ ఇంజరీ వచ్చే అవకాశం ఉంది. అంతర్గత కారణాల వల్ల వైద్యం తర్వాత అందరికీ నార్మల్ కిడ్నీ ఫంక్షన్ రాకపోవచ్చు. కొందరికి క్రానిక్ కిడ్నీ డిసీజ్కి గురవుతారు. భారతదేశంలో మూత్రపిండాల వ్యాధులు క్రమేణా పెరుగుతున్నాయి. దీనికి కారణం రోగ నిర్ధారణ, ఇతర సౌకర్యాలు అందులో అందుబాటులోకి వచ్చాయి. డయాలసిస్ సౌకర్యం కూడా దాదాపు అన్ని పట్టణాల్లో అందుబాటులో ఉన్నది. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు కూడా అన్ని పట్టణాల్లో ఉన్నాయి.